భగీరథ కరప్షన్ 7,000 కోట్లు, పైప్లను వేయకుండానే బిల్లులు క్లియర్, మెటీరియల్ కొనకుండా fake bills, intra village work లో గోల్మాల్. ఫోకస్ పెట్టిన రాష్ట్ర సర్కార్, విజిలెన్స్ ఎంక్వైరీకి సీఎం రేవంత్ ఆదేశాలు. ప్రతి మండలంలో ఒక గ్రామం ఎంపిక, smita sabharwal పాత్రపైన ఆరా. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన మిషన్ భగీరథ స్కీమ్లో భారీగా అవినీతి జరిగినట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. ప్రధానంగా గ్రామాల మధ్య ఏర్పాటు చేసిన పైప్ లైన్లపై వేల కోట్లు కొల్లగొట్టినట్లు సీఎంఓకు కంప్లైంట్లు వెళ్లాయి. ఇందులో దాదాపుగా 7,000 కోట్ల అవినీతి జరిగినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఈ స్కీమ్ పై ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు, అక్రమాలపై విజిలెన్స్ ఎంక్వైరీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. భగీరథ స్కీమ్లో భాగంగా ఏ ఏ పనులు చేశారు, కాంట్రాక్ట్ పనులను ఏ సంస్థ చేపట్టింది, సబ్ కాంట్రాక్ట్ పనులు ఎవరు చేశారు అనే కోణంలో విజిలెన్స్ అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. అయితే mission bhagiratha ద్వారా ఇంటింటికి తాగునీరు అందించేందుకు పథకాన్ని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్భాటంగా ప్రారంభించింది. ఇందుకోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసి సుమారు 30,000 కోట్ల మేర అప్పులు చేసింది. ఈ స్కీమ్లో భాగంగా ప్రతి ఊరికి కొత్తగా పైప్ లైన్లు ఏర్పాటు చేసి ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇవ్వాలని టార్గెట్ గా పెట్టుకుంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే నాటికే 93% గ్రామాలకు తాగునీరు అందుతుందన్నారు. ఆయా గ్రామాల్లో పనులు చేపట్టిన కాంట్రాక్టు సంస్థలు పైపు లైన్లు వేయకుండానే బిల్లులు సమర్పించినట్లు తెలుస్తుంది. అలాగే కోట్ల విలువైన మెటీరియల్ కొనకుండానే తప్పుడు బిల్లులు సృష్టించారని సమాచారం. కొన్ని చోట్ల కోట్ల విలువైన మెటీరియల్ను వృధాగా పడేసిన ఆధారాలను ప్రభుత్వం సేకరించినట్లు తెలుస్తుంది. అప్పటికే ఓవర్ హెడ్ ట్యాంకులు, ఇంటింటికి నల్లా కనెక్షన్లు ఉన్నా లెక్కల్లో మాత్రం కాంట్రాక్టర్లు వాటికి కొత్తగా ఏర్పాటు చేసినట్లు చూపించినట్లు సమాచారం. మొత్తంగా భగీరథ స్కీమ్లో ఇలాంటి అక్రమాలు ఎన్ని జరిగాయో లెక్కలు తీయడంపై సర్కార్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. సీఎం ఆదేశాల మేరకు mission bhagiratha అక్రమాలను నిగ్గు తేల్చేందుకు ప్రతి మండలంలోనూ ఓ గ్రామాన్ని ఎంపిక చేసుకుని విచారణ చేయాలని విజిలెన్స్ అధికారులు భావిస్తున్నారు. ఆ గ్రామంలో భగీరథకు ముందే తాగునీటి సౌకర్యం ఉందా? ఉంటే ఎప్పటి నుంచి ఉంది? మిషన్ భగీరథలో పైపు లైన్లు ఎక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్ల మేర వేశారు? అందుకు ఎంత మొత్తంలో ఖర్చు చేశారు? కొత్తగా ఎన్ని ఇండ్లకు నల్లా కనెక్షన్లు ఇచ్చారు అన్న వివరాలను సేకరించేందుకు విజిలెన్స్ అధికారులు ప్లాన్ చేస్తున్నట్లు టాక్. భగీరథ స్కీమ్లో ఐఏఎస్ ఆఫీసర్ smita sabharwal కీలక పాత్ర పోషించారు. ఆమె పర్యవేక్షణలోనే స్కీమ్ పనులు పూర్తయ్యాయి. ఈ పనులు జరుగుతున్న సమయంలో ఆమె ఏ విధంగా వ్యవహరించారు? చేయని పనులకు కూడా బిల్లులు చెల్లించే విషయాన్ని ఆమె గుర్తించారా? ఒకవేళ గుర్తిస్తే ఎలాంటి చర్యలు తీసుకున్నారు అన్న కోణంలోనూ ఆరా తీసే పనిలో విజిలెన్స్ ఆఫీసర్లు ఉన్నట్లు తెలుస్తోంది.